మీ అందరికి వందనాలు చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మాకు మొన్న ఎఫ్ఏ ఎస్ఏ వన్ ఎగ్జామ్ జరిగినాయి. వాటిలో పాస్ అయితే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. అలాగే నేను పాస్ అయ్యాను. ఒక సాక్ష్యం ఏంటంటే, నాకు నిన్న స్పోర్ట్స్ పెట్టారు. వాటిలో నేను ఫస్ట్ వచ్చి ఆ స్పోర్ట్స్కి వెళ్ళాలని అనుకున్నాను. ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాను. అసలు అందరికంటే ఫస్ట్ వెళ్ళాను. నన్ను కూడా స్పోర్ట్స్లో తీసుకున్నారు. ఒక సాక్ష్యం ఏంటంటే, మరి కరాటీకి గుంటూరు తీసుకెళ్తా అన్నారు. మరి అది కూడా గెలవాలని మీ అందరు ప్రార్థన చేయండి. మరి స్పోర్ట్స్లో కూడా మీరు కూడా గెలవాలని ప్రార్థన చేయండి. అందరికంటే ఫస్ట్ రావాలని మీ అందరు ప్రార్థన చేయండి. నాలుగో తారీఖు గుడివాడ తీసుకెళ్తా అన్నారు. దాని గురించి కూడా ప్రార్థన చేయండి. ధన అవ్వాలని కూడా ప్రార్థన చేయండి. మొన్న మాకు ఎక్స్ఏ వన్ ఎగ్జామ్కి అసలుకి ఫీజు కట్టపోతే ఎగ్జామ్స్ రాపించను అన్నారు. అలాగే దేవుడు గొప్ప ధన సాయం ఇచ్చారు. దానికి కూడా దేవుడు కట్టించారు, ఫీజు కూడా కట్టించారు. దేవుడు గొప్ప కార్యం చేశారు. ఒక సాక్ష్యం ఏంటంటే, మరి మాకు మొన్న ద గొంతు నొప్పి వచ్చేసింది. మొన్న కబడ్డీ ఆడినప్పుడు స్కూల్లో ఏసయ్యా ఆ గొంతు నొప్పి తగ్గించండి ఏసయ్యా, ప్రతి వారం నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే తగ్గించేసారు. దేవుడు గొప్ప కార్యం చేశారు. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా చదువు గురించి మీ అందరూ ప్రార్థన చేయండి.